బాబా, నిన్ను ఒక 3 క్వశ్చన్స్ అడుగుతాను.
చెప్పమా. ఓకే.
వాటన్నిటికీ నువ్వు కరెక్ట్గా ఆలోచించి సమాధానం చెప్పాలి, ఓకేనా?
ఇదేంట్రా అయితే?
సార్.
ఒక రూమ్లో 100 మంది అమ్మాయిలు ఉన్నారు. ఆ 100 మంది అమ్మాయిలు నేను ఒకదాన్ని. నువ్వెవరిని కాపాడుతావు?
ఆబ్వియస్లీ నిన్నే కాపాడుతా.
అది క్వశ్చన్ కాదు. 100 మంది అమ్మాయిలు ఉన్న రూమ్లో నువ్వేం చేస్తున్నావు?
దెబ్బ అదర్సు కదా.
నైట్ ఎవరో వచ్చి 12 గంటలకి డోర్ కొడతారు, తీస్తావా డోరు?
ఆ, ఆ, లేదు, తీను.
ఏ, ఎందుకు తీయు?
నేను పడుకుంటాను కదా.
డోర్ కొట్టింది నేనే. థర్డ్ క్వశ్చన్ అడుగుతాను. ఒక సైడ్ నీకు ఫేవరెట్ అయింది ఉంది, ఒక సైడ్ నేను ఉన్నాను, ఎవరిని చూస్ చేసుకుంటావు?
నిన్నే చూస్ చేసుకుంటా.
అంటే నేను ఫేవరెట్ కాదా?
ఆ సమయంలో గంగ చంద్రముఖిగా మారడం నేను
దెబ్బ మీద దెబ్బ.
ఫేవరెట్ కాదా?
గమనించాను.
కాదా?
ఈకుంది ఈకుంది నా కొడక.